హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ టెట్ డీఎస్సీ సిలబస్ పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డీఎస్సీ అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే 7:30 PMకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత క్లాసెస్ అన్నీ చూసి మీకు నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం అన్ని సబ్జెక్టుల మీద చాలా క్లాసెస్ అనేవి చేసుకున్నాం. అలాగే మొన్నటి వీడియో ఏం పెట్టానంటే, నేను టెట్ ఎగ్జామ్ అయిపోయింది కదా, నెక్స్ట్ డిఎస్సికి ఎలా ఏంటి కామెంట్స్ చేయండి అని చెప్పగానే చాలా మంది రియాక్ట్ అయ్యారు. సో వాళ్ళు వాళ్ళ సజెషన్స్ అనేవి వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అనేది వాళ్ళు చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు అనమాట. నెక్స్ట్ మన షెడ్యూల్ ఏంటి ఎలా అనేది. సో మీ అందరికీ కూడా ఇంకా లేట్ చేయకుండా అది రివీల్ చేయాలి అని చెప్పి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ప్రెసెంట్ అయితే నేను ఒక 2 షెడ్యూల్ అయితే వేశాను. అది టైం టేబుల్ అనమాట. అది మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వడానికి ఆ 2 షెడ్యూల్. ప్రెసెంట్ మనకి ఎంత టైం ఉంటుంది, జనవరి 19th వాళ్ళు రిజల్ట్ అయితే అనౌన్స్ చేస్తారు టెట్ది. టెట్ రిజల్ట్ అనౌన్స్ చేయకుండా డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వడానికి లేదు. కాబట్టి ఒకవేళ వాళ్ళు అనుకున్న ప్రకారమే జనవరి 19 కనుక రిజల్ట్ అనౌన్స్ చేస్తే అక్కడికి వెంటనే నోటిఫికేషన్ ఇచ్చేసిన, అంటే విత్ ఇన్ 1 వీక్ లో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చేసినా సరే మనకి జనవరి లాస్ట్కి నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటే. వస్తే అక్కడ నుంచి వాళ్ళు ఎంత తక్కువ టైం ఇవ్వాలనుకున్నా ఒక 45 డేస్ ఇచ్చారనుకో. 45 డేస్ ఇస్తే ఏమవుతుంది, జనవరి ఎండింగ్కి ఇస్తారు కాబట్టి అక్కడ ఒక 5 డేస్ తీస్తే ఇంకొక 40 డేస్. సో ఫిబ్రవరి కొంచెం తక్కువ రోజులు కాబట్టి నా అంచనా ప్రకారం మార్చి 15 అలా ఎగ్జామ్స్ అనుకున్న ప్రకారం జరిగిపోతాయి, ఆ టైంకి ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు ఎంత టైం ఉంది, ఇది ఒక 10 డేస్ తీసుకోండి, తర్వాత జనవరి 30 డేస్ తీసుకోండి, ఆ తర్వాత ఫిబ్రవరి, ఆ తర్వాత ఇంకా మార్చిలో మనకు ఒక 15 to 20 days ఉంటుంది. అంటే మొత్తం ఎంత, 30 30 అవి ఒక 20 డేస్ తీసుకుంటే మొత్తం ఎన్ని రోజులు అయినాయి, 30 30 60 60 20 80 80. ఇప్పుడు ఒక 10 డేస్ తీసుకుంటే 90 డేస్ అవుతున్నాయి కదా. అంటే రోజు కొంచెం కొంచెమే చదవగలిగి తక్కువ టైం ఉన్న పార్ట్ టైం జాబ్స్ చేసుకునే వాళ్ళకి, హోమ్ మేకర్స్కి ఒక 90 డేస్ షెడ్యూల్ అయితే నేను వేసిస్తాను అనమాట. అంటే ఈ 90 డేస్లో రోజుకి ఎంత చదివితే మీకు GK, current affairs, PIE, psychology, content, method మొత్తం కంప్లీట్ అవుతుంది అనే విధంగా ప్లాన్ చేసి 90 డేస్ షెడ్యూల్ అనేది ఇస్తాను. ఆ తర్వాత లేదు మేము ఆల్రెడీ కొంచెం చదివి ఉన్నాము, మాకు చదవడానికి చాలా ఎక్కువ టైం ఉంది, మేము కేవలం దాని మీదే ఫోకస్ చేస్తున్నాం, మాకు ఇతర సమస్యలు ఏమీ లేవు అనుకునే వాళ్ళు కేవలం 60 డేస్లోనే లేదా 70 డేస్, 60 are 70 ఏది అనేది మీరు కామెంట్ చేయండి.
ఆ డేస్లో మీ సిలబస్ కంప్లీట్ అయ్యేలాగా మీకు సపరేట్ షెడ్యూల్ అనేది ఇస్తాను. ఇది టైం టేబుల్ అనమాట. 90, 60 ఆర్ 70 అనేది మీరు కామెంట్ చేయండి, దానికి అనుగుణంగా నేనైతే ప్రిపేర్ చేస్తాను. ఇదైతే 90 ఫిక్స్, ఓకేనా? సో ఈ 90 డేస్ షెడ్యూల్ ఫాలో అయిన వాళ్ళు ఫాలో అవ్వండి, టైం టేబుల్ అనేది ఇస్తాను. అలాగే 60 ఆర్ 70 డేస్ అనేది మీరు కామెంట్ చేయండి, కేవలం అదే పని మీద ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఆ షెడ్యూల్ అనేది వేసిస్తాను. ఇప్పుడు మన క్లాసెస్ విషయానికి వస్తే నేనైతే జీకే ఒక టాపిక్, అంటే ఒక టాపిక్ తీసుకొని అది ఫుల్గా కంప్లీట్ అయ్యే వరకు దాని మీద ఫోకస్ చేసి క్లాసెస్ చెప్పడం. అలాగే ఏ రోజు కరెంట్ అఫైర్ ఆ రోజు నేను పేపర్ చూసి బిట్స్ ప్రిపేర్ చేసి, అంటే సెంటెన్స్ లాగా ప్రిపేర్ చేసి మీకు next day morning current affair class అనేది ఉంటుంది. ఓకేనా? హ్యాపీయా? ఓకే. అంటే ఈ రోజు నేను ఆ రోజు జరిగినవన్నీ ఆ రోజు నైట్ కూర్చొని రాసి మీకు ఎర్లీ మార్నింగ్ ఆ వీడియో అయితే మీకు అందిస్తాను. కరెంట్ అఫైర్ క్లాస్ అనేది ఖచ్చితంగా డైలీ మీకు ఒక క్లాస్ అయితే ఉంటుంది. తర్వాత జీకేకి ఏ టాపిక్స్ చదవాలని చాలా మంది అడుగుతున్నారు, దాని గురించి సపరేట్ గా వీడియో అయితే చేస్తాను. అంటే అది పెద్ద మహాసముద్రం, మనం అందులో ఏదిలేం, కానీ మనం ఒక పిల్ల కాలువలాగా తయారు చేసుకొని అందులో ఎదడానికి ట్రై చేద్దాం. అంటే రిపీటెడ్ గా ఏ ఏ టాపిక్స్ నుంచి బిట్స్ వస్తున్నాయి జీకే పరంగా, ఏవి చదువుకుంటే మనం సేఫ్ సైడ్ ఉంటాము అనేది నేను ఒక కొన్ని టాపిక్స్ అయితే రాసి ఉంచుతాను. అవి సపరేట్ గా మీకు వీడియోలో తెలియజేస్తాను. ఆ టాపిక్స్ మీద క్లాసెస్ కూడా ఉంటాయి. ఓకేనా? ఇది కరెంట్ అఫైర్ జీకే క్లారిఫై అయిపోయింది కదా. ఇప్పుడు సైకాలజీకి సంబంధించి డిఎస్సికి ఏం చదవాలని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను డిఎస్సిలో ఉండే సైకాలజీ సిలబస్ ఏంటి అనేది వీడియో చేసి పెట్టాను. ఆ చాప్టర్స్ పరంగా నేనైతే క్లాసెస్ అనేవి చేస్తాను. ఓకేనా? ఇది క్లియర్. నెక్స్ట్ పిఐ కూడా ఆల్రెడీ మనం ఫస్ట్ చాప్టర్ అనేది కంప్లీట్ చేసుకున్నట్టున్నాము. అండ్ సెకండ్ చాప్టర్ నుంచి కంటిన్యూషన్ చేసేద్దాం. Clarity? Okay. Next content. Content పరంగా అయితే మనము మ్యాథ్స్ 8th class లో కొన్ని చాప్టర్స్ విడిచిపెట్టాము. ఆ చాప్టర్స్ కంప్లీట్ అయిపోతే 9th 10th చెప్పేద్దాం. మ్యాథ్స్ మీకు చెప్పే బాధ్యత నాది. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా 8th class వరకు టెక్స్చువల్ గ్రామర్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనము ఇంగ్లీష్ గ్రామర్ అనేది టాపిక్ వైజ్ ఫోకస్ చేస్తూ 9th 10th కూడా చెప్పమంటే టెక్స్చువల్ గ్రామర్ చెప్పేస్తాను. ఓకేనా? ఇది ఇంగ్లీష్ కోసం. Next science, social. Science విషయానికి వస్తే 3rd to 5th అయితే ఈవీఎస్ అయిపోయింది, 6th class science అయిపోయింది, 7th class science sem 1లో ఒక 2 చాప్టర్స్ ఉన్నాయి, అవి అయితే సెమ్ 1 అయిపోద్ది. అంటే 8th class physics sem 1 అయిపోయింది, 8th class biology అయిపోయింది. ఇప్పుడు మనం సైన్స్ పరంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి? 7th class science sem 2, sem 1లో 2 lessons, 8th class physics sem 2, 9th physics, 10th physics, 9th biology, 10th biology, ఇవి మనకి సైన్స్ లో ఉన్నాయి. అవి తీసేస్తే ఇప్పుడు సోషల్ విషయానికి వస్తే 6th class లో మనము ఇంకొక 3-4 చాప్టర్స్ ఉంటాయి అనుకుంటాను. అవి అయిపోతే 6th class social అయిపోద్ది. 7th సోషల్లో మనము కొన్ని చాప్టర్స్ చెప్పాము, రిమైనింగ్ చాప్టర్స్ చెప్పేస్తే 7th అయిపోతుంది. 8th అనేది చాలా డిఫికల్ట్ గా ఉంటది అనమాట. అంటే 1, 2, 3, 4, 5 సార్లు చదివితేనే అది మన బ్రెయిన్కి ఎక్కి మనకు అర్థమవుతుంది. సో అలాంటి చాప్టర్స్ ని కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను, మీకేం డౌట్ లేదు. ఓకేనా? అది సోషల్ కి సంబంధించి. అండ్ 9th 10th లో రిలేటెడ్ గా ఉన్న టాపిక్స్ మీద మాత్రమే నేను వీడియోస్ అనేవి చేస్తాను, అన్నీ చెప్పను. ఎందుకంటే మనకు అవసరం లేనివి మనకి తక్కువ టైంలో చదువుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏవైతే 8th వరకు ఉండి అవి 9th 10th లో రిలేటెడ్ గా ఉన్నాయి, లింక్డ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రమే క్లాసులు అనేవి చెప్తాను. అలాగే ఆ లింక్డ్ టాపిక్స్ ఏంటి అనేది కూడా ఒక వీడియో చేస్తాను. అంటే ఇప్పుడు మీకు షెడ్యూల్ ఏంటనేది అర్థమైపోయిందని అనుకుంటున్నాను. ప్రెసెంట్ అయితే మా పిల్లలకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి చదివించాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది కాబట్టి వాళ్ళకి చదివిస్తున్నాను. అందుకని నిన్న నేను వీడియో చేయలేదు. చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎప్పటి నుంచి క్లాసెస్ ఎలా ఏంటి అనేది, అందుకని వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో చేశాను అనమాట. ఇప్పుడు 23rd వరకు వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతాయి. ఈ 23rd లోగా నేను మీకు క్లాసెస్ అయితే చేయను, కానీ 90 డేస్ షెడ్యూల్ ఇస్తాను. మీరు 60 70 కామెంట్ చేస్తే ఆ షెడ్యూల్ ఇస్తాను. అలాగే మన క్లాసెస్ టైం టేబుల్ ఏ రోజు ఏం చెప్పబోతున్నాం ఏంటనేది ప్లాన్డ్ గా పెట్టుకొని ఆ షెడ్యూల్ ఇస్తాను. అలాగే 9th 10th లో ఉన్న లింక్డ్ టాపిక్స్ ఏంటి అనేది కూడా ఒక వీడియో తయారు చేసి పెడతాను. అలాగే జీకేకి సంబంధించి ఏ టాపిక్స్ చదువుకోవాలి, నేను ఏ టాపిక్స్ మీద క్లాసెస్ చెప్తాను, రిపీటెడ్ గా ఏ టాపిక్స్ నుంచి బిట్స్ వస్తున్నాయి అది ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు అర్థమైపోయిందా? ఈ 23rd వరకు ఈ వీడియోస్ అన్నీ వస్తాయి. సో ప్రతి ఒక్కదాన్ని జాగ్రత్తగా గమనించి నోట్ చేసుకోండి. తర్వాత మీకు 24th నుంచి క్లాసెస్ అనేవి కంటిన్యూ అవుతాయి. ఖచ్చితంగా ఒక కరెంట్ అఫైర్ క్లాస్ అయితే మీకు ఎర్లీ మార్నింగ్ డైలీ ఉంటుంది. ముందు రోజు జరిగినవన్నీ ఆ రోజు, ఆ తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ మీకు క్లాస్ ఉంటుంది కరెంట్ అఫైర్ పరంగా. జీకే పరంగా చెప్పాను కదా, ఏ కొన్ని టాపిక్స్ ఎంచుకొని వాటి మీద అయితే మీకు క్లాసెస్ ఉంటాయి. PIE, psychology, content, method overall గా కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? రోజుకు ఒక 3 క్లాసులు చెప్దాం అనుకుంటే అట్లీస్ట్ ఒక 2 అయినా చెప్తాం కదా. సో ఆ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. మీ అందరి కోరిక మేరకు, మీ అందరి ఆశీస్సుల మేరకు, ఆకాంక్షల మేరకు నా ఆరోగ్యం, పరిస్థితులు అన్నీ అనుకూలిస్తే మీకు ఖచ్చితంగా మంచి కంటెంట్ అనేది ఆ వీడియోస్ రూపంలో మీకు అందివ్వడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట మన షెడ్యూల్ కోసం. ఖచ్చితంగా మీరు 90 డేస్ షెడ్యూల్ వల్ల లేదా 60 లేదా 70 షెడ్యూల్ వల్ల కామెంట్ చేసి, మీకు 60 డేస్ కావాలా 70 డేస్ కావాలా కామెంట్ చేస్తే, అలాగే gk topics మీద కావాలనుకున్న వాళ్ళు gk topics అని కామెంట్ చేయండి. 9th 10th లింక్డ్ టాపిక్స్ కావాలనుకున్న వాళ్ళు దాని మీద కామెంట్ చేయండి. అంటే ఎంతమంది కామెంట్ చేస్తున్నారు, ఎవరికి ఏది ఫస్ట్ చేయాలి అనేది నేను సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. ఓకేనా? ఇదైతే నెక్స్ట్ జరగబోయే క్లాసెస్ గురించి, అలాగే మన షెడ్యూల్స్ గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇచ్చాను. సో ఇదే విధంగా మన క్లాసెస్ అయితే ఉండబోతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. భగవంతుడు కరుణించి, ఆరోగ్యం సహకరించి, పరిస్థితులు అనుకూలిస్తే అనుకున్నది అనుకున్నట్టుగా చేయడానికి, కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చూసి నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఓకేనా? ఇప్పటికి కూడా ఇంకా టెట్ బిట్టు అంటే మాత్రం టైం ఫట్. ఓకేనా? కాబట్టి టెట్ కోసం ఆలోచించొద్దు. పోయిన మార్క్స్ తిరిగి రావు, తప్పు చేసిన బిట్లు కరెక్ట్ అయిపోవు. కాబట్టి దాన్ని అక్కడ విడిచిపెట్టేసి నెక్స్ట్ ఏంటి అనేది వెళ్ళిపోతేనే మన లైఫ్ ముందుకు వెళ్తుంది. Okay friends, thank you, bye.